ఏమ్మా బాగున్నావా? యో ఇవన్నీ వేయొద్దండి పౌడర్లు గీడర్లు అంతా. చెప్పు వాళ్ళకి, ఎవరు దానికి ఇన్ఛార్జ్?
మన
శానిటరీ వాళ్ళ చేయదని చెప్పండి.
రవి చెప్తుంది.
ఏమన్నా ఎట్లున్నావా, బాగున్నావా? ఎట్లుందన్నా ఇక్కడ అంతా? ఏమ్మా అంతా బాగుందా? ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది గేర్లో అంతా? మీకు నీళ్ళు గీళ్ళని బాగా వస్తున్నాయా? ఇబ్బందులు ఏం లేవు కదా? ఏం పెద్దమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏంది
ట్యాంకులు నీళ్ళు
ఏమైంది? ఎవరు లేరా నీకు? ఎవరు లేరా?
ఉన్నారు ఆ ఇంట్లో వాళ్ళు అంతా వాళ్ళే.
యాడ ఇల్లు? మళ్ళా ఉందిగా ఇల్లు గిల్లు అన్నీ ఉన్నాయి కదా.
పింఛను ఇంకా రాలేదులే,
ఏమి ఎందుకు రాలే పెన్షన్? పాపం కరెక్టే.
కొత్త పింఛన్స్ పెట్టాయి
ఎంత అయినా వయసు ఎంత
ఇప్పుడు పడింది.
ఇప్పుడు పడింది? 60. ఈసారి పెట్టుకోవచ్చు. పెట్టినారా?
ఇంకా
అసలు పోయిన తూరి దాంట్లో కూడా పెట్టలేదా? అప్పటికి లేదా, వయసు లేదా?
ఎలిజిబుల్ లేదు.
మరి ఈసారి పెట్టించండి దాంట్లో.
ఆటో తోలుతున్నాడు ఇప్పుడు, మొన్న నుంచి బాగాలేదు.
ఏం పెరాలసిస్ వచ్చిందా?
పెరాలసిస్.
ఏం ఈ సందులో అంతా ఇట్లా పెట్టేసినారు, అడ్డం పెట్టినారు, ఏం రాకూడదనా? ఏమ్మా బాగున్నావా? ఏ క్లాస్ చదువుతుంది పాప?
ఫస్ట్ క్లాస్ పోతాను.
ఫస్ట్ క్లాస్ చదువుతుంది. మొన్న తల్లికి వందనం పడిందా?
ఇప్పుడు స్టార్టింగ్.
ఇప్పుడే. సో ఈ వచ్చే సంవత్సరమా?
వచ్చే సంవత్సరం నుంచి పడుతుంది.
ఒకటో తరగతి.
ఒకటో తేదీ సెకండ్ క్లాస్.
ఆహా, ఏం అంతా చేరుకున్నారు ఈడ?
లేడా పోలోచి లేడా మినాన్ లేడా నాయన బయట
హాయ్, స్కూల్ పోతున్నావా లేదా? మొదలు పెట్టినావా పోయేది? ఏమ్మా బాగున్నారంతా? నువ్వు పోతున్నావా స్కూల్కి? లేదా ఇంకా స్టార్ట్ కాలేదా? పోతున్నావా? పడిందమ్మా మొన్న తల్లికి వందనమ్ము. ఎంతమంది పిల్లోళ్ళు? ఇద్దరికి పడిందా? నీకు పడిందమ్మా? ఇంత బాగానే ఉంది కదా గేర్లో అంతా, ఇబ్బందులు ఏం లేవు. లేడా ఇంట్లో?
ప్రభుదాస్ అన్న
డ్యూటీకి పోయింటాడేమో, ఇంకా ఇచ్చిండారు లీవ్. యో పెద్ద ఆమె ఉన్నట్టుంది.
వాళ్ళ అమ్మ అన్న
ఏ పెద్దమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? కొడుకుని డ్యూటీకి పంపించినావా? రాలేదా ఇంకా? ఎప్పుడు వస్తాడు? వారం వారమా వచ్చేది?
వారంలో 3 రోజులు ఆల్టర్నేట్.
వారంలో 3 రోజులు. ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది వ్యాపారము? బాగానే ఉందా? ఇంకేం బడి స్టార్ట్ అయింది కదా, ఇంకా బాగా జరుగుతుందేమో నీకు ఇంకా. అంతేం లేదా?
జయ
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఎట్లుంది నీ కాలు, ఎట్లుంది? బాగానే ఉందా ఇప్పుడు? నడక వస్తుందా బాగా? ఏం ఇబ్బంది ఏం లేదు. ఏమ్మా బాగున్నావా? ట్యూషన్కి తీసుకెళ్తున్నావా, స్కూల్ నుంచి తీసుకొస్తున్నావా? స్కేటింగ్ అదే కదా ఉండేది, ఇంతున్నారు ఇద్దరు.
వాళ్ళ డానియల్ టీచర్ వాళ్ళ అన్న కోడలు రాజన్న కోడలు.
ఆహా, పంపేది ట్యూషన్లు గీషన్లకి వాళ్ళకి ఇప్పుడే కదా నాన్న, ఇప్పుడే వద్దు కదా ట్యూషన్లు. హలో హైఫై కొట్రా, బాయ్. ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది గేర్లు అంతా బాగుంది కదా మీకు? హాయ్ రా, ఎట్లున్నావు, బాగున్నావా? ఇంకా స్కూల్ గీళ్ళన్నీ స్టార్ట్ అయినా మీ అందరికీ? ఇంకా ఏమ్మా అందరు బాగున్నారు కదా? ఏమా డబ్బాలన్నీ స్వీట్స్ తయారు చేస్తారా?
వెండర్ నా ఇది పిల్లోడు వెండరు.
తయారు ఏమేమి ఉన్నాయో చూద్దాం దాంట్లో. ఏం స్వీట్లు ఉన్నాయో, ఎక్కడి నుంచి తెచ్చుకుంటావు నువ్వు? తెప్పిస్తా ఉంటాడా? బిస్కెట్లు గిస్కెట్ దీంట్లో కానీ నీది నీ అంగడిలోకా? కానీ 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 మరి హోల్సేల్ అంటే చూడ్డా వచ్చి చేస్తారేమో ఇక్కడే అని.
చల్ చల్.
మన డానియల్ కదా ఇల్లు, ఇది డానియల్ ఉన్నది కదా ఇల్లు.
అంతా
ఈడ కాదన్నా,
ఏమ్మా బాగున్నావా? ఆ సందుల్లోకి వద్దా?
పోదాం, అట్లా వస్తాం.
అట్లా వస్తాను.
నేను డానియల్ అన్నది అనుకున్నది ఇల్లు.
కాదు కాదు, ఆడ మా ఇంటి సైడ్ కదా ఇప్పుడు.
ఆడనా?
మీకా
మళ్ళీ యేసు అన్న ఇటు ఉండేది. ఏమ్మా బాగున్నావా?
ఇదో వేసేవన్నా ఇల్లు, ఇదో వేసేవన్నా,
అదే అదే ఏడో ఈడే కదా అనుకో.
ఏషబా
ఇదో ఈడ
ఏమ్మా బాగున్నావా? హాయ్.
నాదా
ఏమన్నా ఎట్లున్నావు? కూర్చో, నువ్వు కూర్చో మెల్లిగా. యాడికి పోవా, ఈడే కూర్చుంటున్నావా? అంతేలే అంతేలే. ఏమ్మా బాగున్నామ్మా? మనం మామూలు అట్లా ఇట్లా వచ్చి ఇట్లా పోతాం కదా, అందుకు కన్ఫ్యూజ్ అయ్యా.
ఏమ్మా అయ్యగూడికి వచ్చినారు.
ఏమ్మా ఎట్లున్నారు అందరూ, బాగున్నారా? బడికి పంపిస్తున్నావా లేదు వీళ్ళిద్దరిని? పోతున్నారా? అల్లరి చేస్తే కూడా ఇంట్లో పెట్టుకోవద్దు, ఖచ్చితంగా బడికి పంపి.
ఎలక్ట్రీషియన్ కాంట్రాక్ట్ చేసినాను.
ఏమ్మా ఇంకా అంతా బాగున్నారు కదా? పన్నాయా మొన్న డబ్బులు పన్నాయా ఇద్దరికి? హాయ్ రా, ఎక్కడికి పోతున్నారా?
బాబనా రా.
ఏమన్నా ఎట్లున్నావు, బాగున్నావా? ఏమ్మా బాగున్నావు కదా?
ఉన్నారా ఆడ?
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏమ్మా బాగున్నారంతా? ఎట్లుంది ఇడంతా మీ గేర్లో అంతా? ఏం పెద్దమ్మా బాగున్నావా? హాయ్ హాయ్ చెప్పవా నువ్వు? చెప్పాలా హాయ్? ఎవరన్నా హాయ్ చెప్తే చెప్పాలా, ఓకేనా? నెక్స్ట్ టైం చెప్పాలా, ఓకే?
ఏమ్మా ఎట్లున్నారంతా? ఎట్లుంది గేర్లో మీకు? ఈడ మన పాత డ్రైవర్ కూడా ఉండేవాడు కదా రవి, ఏడో ఈడ
అక్కడ చేంజ్ అన్న.
మూడు మారినాడా ఈడ నుంచి? ఏమ్మా బాగున్నావా?
సీనా
హలో, ఇంట్లో ఉంటున్నావు నువ్వు? రా పుదాందా నాతో పాటి పుదాందా రావా? వాడు పెట్టాడులే, వాడు పెట్టాడు, వాడు రౌడీ ఫెలో వాడు. ఏమన్నా ఎట్లున్నావా, బాగున్నావా? ఏమంత కట్టిస్తున్నారు, గోడ పడిపోయిందా ఏమి వారిని? ఏమ్మా బాగున్నావా?
Health department.
ఆడే పెట్టుకో, ఇప్పుడు దిగిన పెట్టుకో.
ఏమ్మా ఎట్లుంది గేర్లో అంతా బాగుంది కదా అంతా? క్యా డోమ్ ఏడిగా పోతున్నావు?
బాబు మీ కాలేజీలోనే చదువుతున్నాడు సార్, చూడటానికని వచ్చాను.
ఆహా, చూడ్డానికి వచ్చారా? Okay okay right. ఏరా రాయి తీసుకున్నావు? ప్రశాంతంగా ఉందిరా తాడిపత్రి, మళ్ళా మొదలు పెట్టద్దు. ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా?
ఆడింది లేమ్మ.
ఏమ్మా బాగున్నావా? ఎట్లుందమ్మా గేర్లో అంతా మీకు? అంతా బాగుంది కదా? ఇంకా దగ్గర ఇంకేం లేదా ట్యాంక్? ఇక్కడ ఇది ఒకటేనా ఉండేది?
ఇది ఒకటేనా ఈ పక్క మళ్ళీ ఆడ మన చర్చి దగ్గర ఆడ ముందర ఉంది.
ఆడ చర్చ ఆడ కదా.
ఆ సందులో అట్లా అట్లా తిరిగేది.
అయ్యో చిన్నయ్య కొడుకు
ఏమ్మా ఎట్లున్నారంతా, బాగున్నారా? ఎట్లుంది అంతా గేర్లో? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా?
ప్రకాశం
లేడా లేడా ఇంట్లో?
ప్రకాశం అన్నా,
అన్నా
ఏం పైన ఏం చేస్తాంటాడు ఈ టైంలో?
రాము కమగిరి
లేరమ్మా ఇంట్లో ఎవరు? ఏమ్మా బాగున్నావా?
సువార్త మనం ఆ రోజు పెళ్ళికి వచ్చినాం మనం.
ఎట్లుందమ్మా ఇడంతా,
సార్ ఏం వెంకటమ్మత్త అయ్య కొడుకు చిన్నయ్య కొడుకు
బాగున్నావా? ఏమ్మా బాగున్నారంతా? ఎట్లుందమ్మా ఇక్కడ గేర్లో అంతా మీకు? ఏం కొలా ఇది? ఏం కొలా ఇది?
ముని
ఇది కులాయా మీ సొంతం కులాయా?
సార్ నిన్న వాటర్ సార్, నిన్న రాడ్డు ఫెయిల్ అయింది సార్.
ముని
ఇప్పుడు
మనకి నిన్న
వీళ్ళ
నీళ్ళు
రాడ్
సొంత కొలా ఇది?
ఎప్పుడు వేయించినారు ఇది?
అవును సార్, రాడ్డు ఫెయిల్ అయింది, చేసినాం సార్.
ఈరోజు రాడ్డు పోయినది, ఈరోజు చేసినారు, ఈ రోజు నుంచి వస్తాయి నీళ్ళు.
ఈ రోజు ఇంకొక 10 నిమిషాలు అంటే వస్తాయి.
చూడండి అమ్మా, ఏందో పాడైందంట, చేసినారంట. ఎన్ని రోజులైంది రాక? ఎన్ని రోజుల నుంచి రావట్లేదు నీళ్ళు ఈడ?
నిన్నటి నుంచి సార్ రాడ్డు.
నిన్నటి నుంచే రావట్లేదు అంటున్నారు.
ఇది ఏమైనా ప్రాబ్లం ఉందేమో తెలియదు సార్.
నీ కుళాయి అంటున్నావు, ఏంది ఇది? డబ్బులు కట్టినావు దీనికి? కట్టింటారు వారిని.
వాళ్ళు బాడేకుండాలేనా?
మా అగున్నా కనుక్కో ఏం రాడు అది.
నువ్వు కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి కట్టేస్తారమ్మా.
మేము వచ్చేంత నువ్వు ఇంట్లో కూర్చుంటే ఎట్లా?
వాళ్ళు కంప్లైంట్ చేయడం లేదు సార్ మనకు.
ఇప్పుడు నేను వాడు చెప్తాడు నీళ్ళు రాలేదు, నేను రాకపోతే అసలు చెప్పరా దాని గురించి? మున్సిపాలిటీకి వచ్చి కంప్లైంట్ చేయాలా?
ఎప్పుడు లేదన్న అది.
చేయరా? మళ్ళా నీకు లేనప్పుడు నాకెందుకు అంత? కుళాయి నీదా నాదా?
సచివాలయంలో కూడా కంప్లైంట్ లేదన్న, ఈ మధ్య వేసుకున్నారు వాళ్ళు.
మళ్ళా చూడండి అసలు ఫస్ట్ ఏం పైపో చూడండి అది.
మతయ్యనా అదే చూస్తాం. మతయ్యనా
ఏమన్నా ఎట్లున్నావు, బాగున్నావా? ఏమ్మా బాగున్నారంతా? ఎట్లుంది ఇదంతా మీకు?
అమ్మా
ఏ ఇద్దరు భలే ఉన్నారే, ఎవరి పిల్లలు ఇద్దరు? ఇంకా బాగున్నారమ్మా అంతా?
సార్ మాకు వాసన వస్తున్నాయి సార్, నీళ్ళు
ఏమ్మా ఎప్పుడు వచ్చినాయి నీకు వాసన లాస్ట్?
వస్తున్నాయి సార్ మాకు.
చెప్పేది వింటారా మీరు? మోటార్లు మానేస్తే వాసనలు రావు, ఎందుకంటే మోటార్లు వేసి ఇగ్గుతారు, దాంట్లో మిగిలిపోయిన నీళ్లు పాచి అంతా వస్తుంది. అయినా చెక్ చేపిస్తా, చెక్ చేయండి. ఎడి వాటర్ మ్యాన్ ఎడి, ఎప్పుడు వస్తాయి నీళ్ళు వీళ్ళకి?
సార్ ఈరోజు వస్తున్నాయి సార్ నీళ్ళు.
మళ్ళీ చెక్ చేయండి ఇమీడియట్గా వస్తా అంటే.
ఇక్కడ డమ్మీ ఉంది సార్, కొద్దిగా డమ్మీ దగ్గర వన్ పాయింట్ ఉంటుంది, దగ్గర అంత కొద్దిగా వస్తుంది సార్.
వస్తూ ఉంటాయా?
2 బిందులు 3 బిందులు వస్తాయి సార్.
తర్వాత బాగా వస్తాయా?
బాగా
కాదు అసలుకి ఇప్పుడు మీరు 2 బిందెల తర్వాత చెక్ చేసినారా వాసన వస్తాయా? 10 బిందెలు ఒకసారి చెక్ చేయండి మళ్ళీ.
సరే సార్.
దానికి ఏం లేదా మనం మార్చేదానికి?
Point sir, dummy point open చేస్తుండల్లా నీళ్ళు డైవర్ట్
మళ్ళీ వాళ్ళకి ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి అప్పగించండి, ఈడే నీళ్ళు వదిలేటప్పుడు డమ్మీని ఓపెన్ చేయమని చెప్పి ఎవరినో ఒకరిని చూసి పాయింట్ ఎవరో ఒకరు ఉంటారు కదా వాళ్ళకి అప్పగించండి.
అదే మున్ని ఉన్నాడు.
మనమే చేయాలి సార్.
సో మళ్ళీ ఓపెన్ చేస్తూ ఉంటే దాన్ని నీళ్ళు వచ్చే ముందు రోజు రోజు
చేస్తుంటాం సార్, ఓ నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి చేస్తుంటాం సార్.
ఎంత ఉంటుంది ఆడ డమ్మీ స్టోరేజ్కి?
అన్ని నీళ్ళు రావు, స్టార్టింగ్ 2 బిందెలు వస్తాయినా.
స్టార్టింగ్లో వస్తాయి సార్ ఇది.
ఆ 2 బిల్లులు కూడా వదులు, మనం అన్నీ ఇచ్చి వాళ్ళతో ఎందుకు తిట్టించుకోవాలా, వదులు. ఏడ డమ్మీ ఉండేది?
ఇక్కడ సార్
ఏంది ఎన్ని రోజులైంది తీక దాన్ని?
వేస్తుంటాము అట్లే రాళ్ళు బండలు అట్లే మళ్ళీ అట్లే వేస్తుంటాం సార్, మళ్ళీ తీసి అట్లే పెడతాం.
పట్టుకో పట్టుకో. మళ్ళీ దానికి చాంబరన్న కట్టుకున్నాం కదా,
ఏడుంది ఆడ? మీరు తీగ చాలా రోజులైందిలే, నాకు తెలియదు, క్లీన్ చేయి.
దీనికి తీయడానికి
ఏది నాకు అర్థం కావట్లే, వాళ్ళతో ఎందుకు అనిపించుకోవాలా మీరు? ఇమీడియట్గా తేయండి దాన్ని. ఎట్లున్నావా, బాగున్నావా? లేరా వీళ్ళు సుగాలు?
ఉన్నారు ఉన్నారు నా తుకలమ్మలు.
నువ్వు పిలిచొద్దులే, వాళ్ళు నన్ను చూసి వస్తే సరే.
రామకృష్ణ
ఏమన్నా ఎట్లున్నావా, బాగున్నావా? ఎట్లుంది గేర్లు అంతా మీకు?
రామంజీ
ఏం ఇబ్బందులు ఏం లేవు?
ఏమ్మా బాగున్నావా? పెన్షన్ వస్తుందా ఈ పాపకి? ఎందుకు రావట్లేదు?
మన మున్సిపాలిటీలకు కానీ పిలుచుకు ఎత్తుకొని వచ్చింది
ఎందుకు రావట్లేదు?
మన కలెక్టర్ దగ్గర స్పందన ఉన్నప్పుడు తీసుకొని వచ్చింది కదా.
అవును చూసినా నేను కరెక్ట్ ఆ రోజు.
తంబు పడలేదు.
తమ్ము పడకుండా
ఏం కలెక్టర్ కంప్లైంట్ చేస్తే ఏం చెప్పినారు ఆ రోజు?
పాపకు అప్డేట్ లేని వల్ల రానికి కష్టం అన్నారు సార్.
రానికి కష్టం అట్లా నింటాడు, ఎందుకని నింటాడు?
అదే తమ్ము పడలేదు
కరెక్టే. ఇప్పుడు కన్ను ఏదో పెడతారు కదా.
అయ్యా అది చూడరు, పోయి అన్నీ చూసినాం.
మేడం. ఆమా ఇదిరా ఇదిరా
ఏమ్మా క్యా కర్ సక్తే అమ్మా ఇన్కో?
सर क्या नहीं सर, बच्ची का ना फिंगर्स लेते हैं ना आई लेता है। सदरम रखाना का तो आधार अपडेट होना सर। वो आधार अपडेट को गया तो बच्ची वहाँ पैनिक हो जाती है।
हाँ, क्या वो फोटो लेने के पैनिक होता है?
वो हमें रिक्वेस्ट कर को फोटो लेने को जगह पैनिक हो जाती है। वो रिक्वेस्ट रखे तो आधार सेंटर से पोस्टमैन को भी भेजे थे सर, यहाँ भी नहीं सपोर्ट करी वो बच्ची।
हाँ हाँ,
वो मेन प्रॉब्लम की वजह से नहीं होता। सदरम होना अगर तो बोलते तो कंपलसरी आधार अपडेट होना सर।
అవును పని చేద్దాం. ఇంకా సెకండ్ పట్టుకుంటే గట్టిగా తీసుకోదు, అందరం గట్టిగా పట్టుకొని ఒక ఇద్దరు ముగ్గురు.
చేసినారు నా, అది కూడా
లేదు సార్, ఉండదు సార్.
అవి కూడా చేసినారు నా.
ప్యానిక్ అయిపోతుంది సార్, బాగా ప్యానిక్ అయిపోతుంది.
కాగితం వచ్చింది సార్, బ్యాంక్కి పోయి గునుక పెట్టించినాం. ఉంది కాగితం కాదని
డిఆర్డిఓ కూడా పంపించినాం సార్ రిపోర్ట్.
అంటే ఈ కెమెరాకి చూడట్లేదా?
కెమెరాకి చూడదు, ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ప్యానిక్ అయిపోతుంది సార్. కొత్త ప్లేస్కి వెళ్ళినా
అవును, ఎవ్వరు లేకుండా ఒట్టి వాళ్ళ అమ్మ ఆ పాప లేదా?
అంత మైండ్ కనుక లేదు
లేదు సార్. అదే ఆ రీజన్ వల్ల పెట్టలేకపోతున్నాం సార్.
ఈమెనే పోయినది అన్న, కలెక్టర్ ఆఫీస్కి పోయినది, పోయి అన్నీ చేసినారు.
డిఆర్డిఓకి కూడా
మళ్ళా ఆయన ముందరే
ఆయన ముందరే.
sir commissioner sir special request డిఆర్డిఓకి పెట్టినారు సార్. అది ఇంకా రెస్పాండ్ వస్తుందని వెయిట్ చేస్తున్నారు. ఏం రెస్పాండ్ వచ్చినా పెట్టాలని చూస్తున్నాం సార్.
కలెక్టర్ సార్తో కూడా పోయి చేసుకొని వచ్చినారు.
ఓ పని చేయండి, నాకు కూడా ఒకసారి గుర్తు చేయి, ఇంటికి పోయినాక నేను కూడా ఫోన్ చేసి మాట్లాడతా. ఎవరు దీనికి మనకి చేయగలుగుతారు చెప్తే నేను వాళ్ళతో ఒకసారి మాట్లాడతా.
ఆ రోజు మీరు పేపర్ కటింగ్ చూసి నాకు ఫోన్ చేసి చూడు, వీళ్ళే.
అవును వీళ్ళదేనా? Okay okay okay.
Devara Ramanjaneyulu.
మీ కాడే సార్.
నాకు ఫోన్ చేసింటమ్మా నేను.
ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ మీ దగ్గర డ్రైవర్ అంట సార్.
ఆ రోజు మళ్ళీ ఇటుకొచ్చి వీళ్ళని ఆటోలో పెట్టి అనంతపురంకైనా పంపించినాం మళ్ళీ.
సరే నాకు మళ్ళీ గుర్తు చేయి. ఏదైనా ఆఫీసర్తో మాట్లాడాలంటే నాకు చెప్పండి అమ్మా. ఆఫీసర్ పర్టికులర్ పేరు ఇస్తే నేను మాట్లాడి ట్రై చేస్తాను.
నేను కమిషనర్ సార్తో అడిగి చెప్తాను సార్.
అన్నీ ఒకసారి కనుక్కొని ఒకసారి విజయ్
ఎవరికి చెప్పాలనేది మేడం చెప్తే సార్ మాట్లాడతారు.
నేను అన్నీ కనుక్కొని ఎక్ బార్ మేరే పాస్ ఇంకో దేదో ये दे देंगे मेरे
ఓబ్లే సార్తో కనుక్కొని పెన్షన్ డిపార్ట్మెంట్ హెడ్ ఉన్నారు కదా సార్, ఆయన
మురళి
को.
అచ్చా.
ఏమి ఈడ కూడా తవ్వినారు మళ్ళా?
నాగమ్మ
డ్రైనేజ్ దాన్ని
రా నాగమ్మ.
ఏమి ఇన్ని దగ్గరలో ఆడొక దగ్గర తవ్వింటే అయిపోయింటదా?
పైపు.
డ్రైనేజ్ నీళ్లు పోలేదని చెప్పేసి ఇక్కడ 2 మీటర్లు కటింగ్ చేసి నీళ్లు బయటకు కొట్టి ఇది చేసినారు నా.
ఇప్పుడు సెట్ అయిందా?
సెట్ అయిపోయింది నా. ఇది సింక్ అయినాక రోడ్ వేస్తామని చెప్పేసి నాగమ్మ అయ్యే కొడుకు.
ఏమ్మా ఎట్లున్నారంతా, బాగున్నారా? ఏం పండ్లకు పోలే? మీకు మొగోళ్ళు రాలేదా ఇంకా?
రాలేదు, స్థలం లేదు మాకు.
ఏడ పెట్టించుకున్నావు? నీకేల స్థలము? ఈరోజు ఈడుంటావు, రేపు ఇంకో దగ్గర పోయి ఉంటావు.
ఎక్కడ పోతామా?
నేను ఇట్లే చెప్తా ఉంటలే.
ఈ ఊరే మాది.
ఈ ఊర్లోనే ఓ 10 చోట్లు ఉంటావు నువ్వు. రా ఈ పిల్లలంతా బడికి పోతున్నారు లేదా?
ఇక్కడ ఈ ఊరే ఉన్నాడు.
బడికి పోతున్నారు మీరంతా.
పోతారు.
ఏ బడికి పోతావు నువ్వు చెప్పు నాకు అంతా. నువ్వే ఇంతున్నావు, మళ్ళా వాడిని ఎత్తుకోను, జాగ్రత్త కింద వేసేవు వాడిని. హలో, బడికి పోతావా? ఏ బడికి పోతున్నావు? ఆ బడి అంటే తెలీదా బడి పేరు? ఏదో ఒకటి ఉండింటుంది కదా బడి పేరు, అట్లా చెప్పకూడదు.
చెప్పండి,
బడి పేరు చెప్పు.
చెప్పు.
మాట్లాడాలా, మాట్లాడకపోతే బడికి పంపించేద్దాం. ఎందుకు పంపించాలా? మీ దగ్గర పెట్టుకోండి, పని చేపిద్దాం. పడిందా నిన్న వీళ్ళకి? తల్లికి వందనం అవి పడినాయా? పడినాయా లేదా? పడినాయమ్మా, అందరికి పడినాయా? ఎవరికన్నా పడలేదు ఇంకా?
పడింది సార్ అందరు.
430 మందికి పడింది.
ఏమ్మా బాగున్నావా? గేట్లో అంతా బాగుంది కదా?
430 మందికి పడింది అన్న.
ఈడనా? ఏమ్మా యాడికి పోయింటివి?
నీళ్ళ
యాడ మీకు నీళ్ళు పట్టుకునేది దగ్గరలో?
సైడ్ 370.
వీళ్ళకి ఏడుంది ట్యాంకు?
నీళ్ళ అది ఈడ
ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది గేర్లో అంతా మీకు? గేర్లో ఎట్లుందమ్మా?
నీళ్ళు ఇట్లా బయటకు వస్తాయి ఫుల్గా.
ఇదేనా పట్టుకునేది?
మామూలు మన ఇళ్ళ కుళాయిలకి బయటకే ఫుల్ నీళ్ళు వస్తాయి.
ఇల్లెక్కలే. ఎట్లున్నావు? బాగున్నావా? ఏమ్మా బాగున్నావా? ఏరా బాగున్నావా? ఏరా ఏం చేస్తున్నావు ఇప్పుడు? చదువుకుంటున్నావు? స్టార్ట్ అయిందా? ఎట్లుంది కాలేజ్ గిలేజ్ అంతా? అంతా బాగుందా? పోతున్నావా లేదా అసలు కాలేజ్కి?
26 సార్ ఓపెన్.
26 ఇంకా ఓపెన్ కాలే, ఎంజాయ్ చేస్తావు అప్పుడు దాకా. ఏం చేస్తున్నావు మళ్ళీ రోజంతా?
ఖాళీనే సార్.
ఫ్రెండ్స్ ఉన్నారా దండికి మంది?
లేదు సార్.
ఏ వద్దనుకున్నావా?
మామూలుగా ఏం లేదు సార్.
పెట్టుకోరా రే దండికి మంది ఫ్రెండ్స్ని. బాయ్ బాయ్ అమ్మా. ఏమ్మా బాగున్నావా? ఎట్లుందమ్మా గేర్లో అంతా? అంతా బాగుంది కదా? అవును, పోయినసారి ఎవరికో బాగాలేకోకుండా ఇక్కడ
వాళ్ళ భర్తకి
చిన్న చనిపోయినాడు.
మీ ఆయనకు కదా ఎట్లా కాలం చేసినాడు. ఎప్పుడమ్మా? ఎప్పుడైంది? సంవత్సరం అవుతుంది.
అదే పింఛన్కి పెట్టాలి, అదే నేను నెక్స్ట్ మంత్ పోతా.
ఆయనకు వచ్చేదా పెన్షను?
లేదు లేదు, ఎక్స్ మిలిటరీ ఉన్నాడు,
అవును కరెక్ట్, ఆడ కూర్చునేటోడు చైర్ వేసుకొని ఉన్నాడు.
ఆ రోజు మనం వచ్చేటప్పుడు
ఏం బాగానే ఉన్నాడు కదా ఆ రోజు.
బాగాలేదు సార్, డయాలసిస్ జరుగుతుంది.
డయాలసిస్ జరుగుతాండ కానీ రైట్ పోయిస్తామ్మా.
డయాలసిస్ జరుగుతుంది.
మళ్ళీ
ఏమ్మా బాగున్నావా? మళ్ళీ పెట్టించండి పెన్షను.
అదే నెక్స్ట్ అదే వస్తానన్నా, అప్లై చేసుకుంటే కానీ లేదు కదా ఇప్పుడు.
అదే అదేలే, ఎప్పుడు ఇంకా వచ్చిన 2 నెలల?
అదే నెక్స్ట్ మంత్ అన్నారు, నెక్స్ట్ మంత్ అన్నారు.
ఏమ్మా ఎట్లుంది అంత గేర్లో అంతా బాగుంది కదా? ఏమ్మా బాగున్నావా? ఎట్లుందమ్మా ఇక్కడ మీకు? అంత బాగుంది కదా?
52 మంది ఉన్నాను. వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకుని పెట్టారు.
ఏమ్మా బాగున్నావా? అంత బాగుందా మీకు ఇక్కడ? ఏం చేస్తున్నావు పాప నువ్వు?
నేను జాబ్ చేస్తాను సార్, సింగనమల హాస్పిటల్.
ఎక్కడ జాబ్ చేస్తున్నావు? హాస్పిటల్లో చేస్తున్నావు.